ఫైవ్ స్టార్ ఫైనాన్స్ వారి వేధింపులు తాళలేక చనిపోయిన రమేష్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ లోన్లు మంజూరు చేసి పేద ప్రజలను ఆదుకోవాలని ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు Peddulapalli Prabhakar demand. Micro finance home లోన్ల పేరిట పేద ప్రజలకు గుదిబండలా మారి పేద ప్రజలను వేధింపులకు గురి చేస్తున్న ఫైనాన్స్ కంపెనీలపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమైక్య కడప జిల్లా అధ్యక్షుడు పెద్దలపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు. స్థానిక మైదుకూరు ఏఐవైఎఫ్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, పేద ప్రజలే టార్గెట్ గా మైక్రో ఫైనాన్స్ కంపెనీలు, home loans, business loans, Bajaj కంపెనీలు తక్కువ వడ్డీ అనే ఆశ చూపి లోన్లు ఇచ్చి రికవరీ ఒక రోజు లేట్ అయినా పేద ప్రజలను నానా వేధింపులకు గురి చేస్తూ ఇబ్బందులకు పెడుతున్న కంపెనీలపై క్రిమినల్ కేసులు పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. లోన్లు మాకద్దు బాబు అని మొరపెట్టుకున్న ప్రజలు ఇంటి చుట్టూ తిరిగి లోన్లు ఇచ్చి తర్వాత ప్రజలను అనేక రకాల ఒత్తిళ్లు, వేధింపులు, ఇబ్బందులకు గురి చేస్తున్న five star business loan, Federal Bank, Spandana finance, Bajaj finance, Fin Care, Keerthana finance, Yes Bank finance మొదలగు ఫైనాన్స్ కంపెనీలపై క్రిమినల్ కేసులు పెట్టాలని, ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ మైక్రో ఫైనాన్స్ కంపెనీలు అరాచకానికి అడ్డుకట్ట వేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ మధ్య కాలంలో ప్రైవేట్ మైక్రో ఫైనాన్సుల కంపెనీల యొక్క అరాచకం ఎక్కువైంది కడప జిల్లాలో. అందులో భాగంగా నిన్నటి దినాన మైదుకూరు నియోజకవర్గంలో రమేష్ అనే వ్యక్తి five star home business loan యొక్క రికవరీ ఏజెంట్ల వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కేవలం ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే ప్రజలు ఈ విధంగా మైక్రో ఫైనాన్సుల ద్వారా లోన్లు తీసుకొని కట్టలేక వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే లోన్ రికవరీ ఏజెంట్లు వాళ్ళను నానా వేధింపులకు గురి చేస్తూ ఈరోజు ప్రజలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ప్రభుత్వమే ప్రజలకు సబ్సిడీ ద్వారా లోన్లు అందిస్తే ఆ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు కాబట్టి ఈ విధంగా మైక్రో ఫైనాన్స్ అయినటువంటి ఫైవ్ స్టార్ హోమ్ లోన్స్ మరియు బజాజ్ ఫైనాన్స్, అదేవిధంగా ఫిన్కేర్, ఫెడరల్ బ్యాంక్ మరియు ఎస్ బ్యాంకు, ఏయూ బ్యాంక్ లాంటి సంస్థల ద్వారా, స్పందన మైక్రో ఫైనాన్స్ లాంటి సంస్థల ద్వారా ఈరోజు లోన్లు తీసుకొని రికవరీ కట్టలేక ఇబ్బందులు పడుతూ ఉంటే రికవరీ ఏజెంట్లు వాళ్ళను నానా ఇబ్బందులకు గురి చేయడంతో ఏ అవకాశం లేక ఈరోజు ప్రజలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వమే స్పందించి బ్యాంకుల ద్వారా సబ్సిడీ లోన్లు మంజూరు చేయాలని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజలే తిరగబడతారని తెలియజేస్తా ఉన్నాం. ప్రభాకర్, అఖిల భారత యువజన సమాఖ్య కడప జిల్లా అధ్యక్షులు.